కేటీఆర్ వ్యాఖ్యలకి మంత్రి Ponnam Prabhakar కౌంటర్ ఇస్తున్నారు. ఇక్కడ ఎవరైనా ఉండొచ్చని గతంలో కేసీఆర్ అన్నారని, కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు దారుణమని, తెలంగాణ ఉద్యమంలో మా పార్టీ నేతలు ఎవరు ఇలా మాట్లాడలేదని చెప్పి అంటున్నారు. ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
అది ఏ పార్టీ, గాంధీ గారైనా ఇంకొక వ్యక్తి అయినా, భౌతిక దాడులకు సంబంధించి ఇండ్ల మీద దాడులు అనేటువంటి రాజకీయ సంస్కృతికి పొరపాటు. పరస్పరంగా రాజకీయంగా అనేకమైనటువంటి అంశాల మీద వేదికల మీద విమర్శ చేసుకోవచ్చు, కానీ భౌతిక దాడులు, గృహాల మీద దాడులకు సంబంధించి వ్యక్తిగతంగా కానీ మా పార్టీ పరంగా కానీ మంచి పద్ధతి కాదు అనేది చెప్తాం ఇప్పుడు. కాబట్టి దానికి సంబంధించి అధికార సరే దానికి సంబంధించి ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది, తప్పకుండా దానికి సంబంధించిన అంశం మీద చర్య తీసుకుంటుంది. ఆ అంశాలన్నీ కూడా గౌరవ జగ్గారెడ్డి గారు మాట్లాడతారు. ఇవాళ ఒకటే మాత్రం చెప్తాను, హైదరాబాద్కు సంబంధించి ఏదైనా ఇబ్బంది కలిగే అంశం ఎవరు కలిగించినా ఎవరు కలిగించినా తప్పకుండా తగిన కఠిన చర్యలు ఉంటాయి అనే మాట మరొక్కసారి స్పష్టం చేస్తా ఉన్నాం.
ఇప్పుడు గాంధీ పైన మర్డర్ కేసు పెట్టారు కదా, అట్లా రెచ్చగొట్టిన కౌశిక్ రెడ్డి పైన కూడా ఏమైనా యాక్షన్ తీసుకుంటారు?
అందుకే ఇద్దరు చట్టంలో మేము ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసు పెట్టు ఆ కేసు పెట్టు అని చెప్పాం. తప్పకుండా వాళ్ళు ఏం న్యాయ అన్యాయాల నిర్ణయం చేసి సరైన విధంగా వ్యవహరించాలి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా వ్యవహరించొద్దు అనేటువంటి ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చినాం. తప్పకుండా వాళ్ళు విచారణ చేస్తారు, ఎవరి మీద ఏ కేసు పెట్టాలి. గతంలో బీజేపీ నాయకత్వం వాళ్ళు అరెస్ట్ చేస్తున్నాం, జైల్లో రూమ్ కట్టించినాం, ఇట్లా మేము చెప్పేటోళ్ళం కాదు. ఎవరు తప్పు చేస్తే ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ఇప్పుడు ఎవరి పేర్ల గురించో ఎవరి గురించో అటువంటి అవసరం లేదు మనకు.
కేటీఆర్ ఏమంటున్నారు?
మేము శాంతి భద్రతలకు సంబంధించి వాళ్ళు రాజకీయపరమైనటువంటి అంశాలకు సంబంధించి మహిళలు కించపరిచే విధంగా మాట్లాడిన మహిళలు, లేదా ఇంకా ఆంధ్ర వాళ్ళని అవమానపరిచిన వాళ్ళు, రకరకాల అంశాలు ఇక్కడ ఉన్నాయి, సెన్సిటివ్ సబ్జెక్టులు, వాటన్నిటినీ ప్రేరేపితం కాకుండా శాంతి భద్రతలకు భంగం కలగకుండా చట్టరీత్యా కఠినమైన చర్యలు ఉంటాయన్నమాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
తొమ్మిదిన్నర ఏళ్ళు నెలలుగా అసమర్థ పాలన జరుగుతుంది కే రేవంత్ రెడ్డి అంటున్నారు కేటీఆర్. అసమర్థ పాలన జరుగుతుంది.
ఇప్పుడు పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు పది నెలలు కూడా ఓపిక పట్టలేకపోతే దాన్ని అసహనం అంటారా, అసమర్థత అంటారా, జ్ఞానం లేదంటారా, విజ్ఞానం విహీనం అయిపోయిందా తెలియదు. వాస్తవంగా ఈ అంశాన్ని ఒక్కసారి మనం ఫస్ట్ నుంచి తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ కంఫర్టబుల్ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. దయచేసి మీరు కూడా గమనించాలి ఈ అంశాన్ని. ఎక్కడైనా నేను టీఆర్ఎస్ నాయకత్వాన్ని కూడా కోరుతున్నాను, యావత్ తెలంగాణ ప్రజలు ఈ కీలకమైన ముఖ్యమైన అంశాన్ని దయచేసి గమనించాలి.